హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను ఈ చేపను చూస్తే చాలామందికి చేప ప్రియులు చాలామంది ఉంటారు కదా, చేపలు తినేవాళ్ళు, వాళ్ళకి అర్థమైపోతుంది. ఇది చెరువు సందువ అంటారండి. సముద్రంలో సందువ ఎలా ఉంటుందో సేమ్ సము చెరువు సందువ కూడా అలాగే ఉంటుంది. తప్పడగా ఉంటుంది ఈ చేప. కానీ దీన్ని ఇగురు వండుకున్న, ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. ముళ్ళులు కూడా చాలా తక్కువ ఉంటాయి. సరేనండి, ఇది చెరువు సందువ. చక్కగా దీన్ని మనం ఈరోజు ఇగురు వండుకుందాం. కిలో అండి ఇది. కిలోకి చక్కగా ఇలా ముక్కల్లా కట్ చేసాము. చూసారు ఎంత బాగున్నాయి ముక్కలు. కిలో చేప ఇది. చేపలు తినండి, చేపలు తినడం వల్ల కళ్ళకు చాలా మంచిది. సరేనా? కిలోకి ఈ ముక్కలు చూసారా, ఇగో ఇలాంటి ముక్కలు ఒక ఆరు అగ్నియి. అలాగే సైడ్ ముక్కలు ఉంటాయి కదా, ఇలాగా ముక్కలు ఈ మాత్రం సైజు కట్ చేసుకుంటే మనసుకో ముక్క తినచ్చు. సరేనండి, కిలో చేపలు ఇవి చక్కగా నీట్గా మనం ఉప్పేసి కడిగేసాము, ఇలా పక్కన పెట్టుకున్నాము. దీనికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టాను. అలాగే ఇందులో అల్లం ఎల్లుల్లి కూడా వేసేసి మొత్తం టోటల్గా మిక్సీ పట్టేసాను అనమాట. పెద్ద ఎల్లుల్లిపాయ ఒక ఎల్లుల్లిపాయ, రెండు ఇంచుల అల్లం ముక్క, చక్కగా ఈ పెద్ద ఉల్లిపాయలు రెండు మిక్సీ పట్టేసాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి లేవు ఉంటే నాలుగైదు వేసుకోండి, ఇంకా రెండు సరిపోతాయి అనేసి ఇంకా రెండు ఉంటే రెండు వేసేస్తాను అనమాట. అలాగే పెద్ద స్పూన్తో స్పూన్ కారం, అలాగే గరం మసాలా పొడి. కారం అయితే మీకు తినేదాన్ని బట్టి వేసుకోండి. చాలా మామూలుగా మనం ఇగురు ఎలా వండుకుంటాం చికెన్ అలాగే వండుకోవటం ఇది సేమ్, ఇంక దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. కానీ ఏంటంటే కొంతమంది ఈ వంజరం కొనుక్కున్నప్పుడు ఇది పులుసు పెట్టాలా ఇగురు వండుకోవాలా అనుకుంటారు. దీని పులుసు కంటే పులుసు అసలు బాగోదు. పులుసుకి ఇష్టమైన వాళ్ళు తప్పదు వండేసుకోండి, కానీ ఇగురు కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. చెరువు సందువ అంటారు దీన్ని. సరేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, మనం స్టవ్ వెలిగించుకున్నాం. చక్కగా ఒక టీ గ్లాసులు అంటే టీ గ్లాసులే. చేపల పులుసుకి కానీ చేపల కూరకు కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కానీ నేను వేసింది టీ గ్లాసుల ఆయిల్ మాత్రమే వేసాను. కిలో చేపలకి ఒక టీ గ్లాసు. ఇప్పుడు మనం చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, తగినంత ఉప్పు, అలాగే ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి ఇలా వేసేసుకొని మనం ఒక్కసారి ఇలా అటు ఇటు కలిపేసేసి మంటని మీడియం సైజులో పెట్టుకొని, ఆయిల్ తక్కువ వేసాం కదండి, మంట ఆయిల్లో పెట్టేసుకోకూడదు. మంటని మీడియం సైజులో పెట్టుకొని మనం చక్కగా దీన్ని మంచి దోర కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇంకేమి ఎక్కర్లా, ఉప్పు పసుపు కూడా వేసేసాం కదా, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని చక్కగా ఒక్క పది నిమిషాలు మీడియం సైజులో వదిలేస్తే చక్కగా ఏగి ఉంటుంది. సరేనా?
ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు కలిపాను. మధ్యలో సిమ్లో పెట్టుకుని వేపుకుంటున్నాం కాబట్టి కొంచెం అలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే అడిగంటుతుందో అది ఏగిపోయిందని అర్థం మనకి. అదే మంట పెద్దది పెట్టుకున్న తర్వాత మాడితే అది గోకినా రాదు, కూర కూడా స్మెల్ మాడు వాసన వచ్చేది అనమాట. ఇలా సిమ్లో పెట్టింది తాయితీగా మాడినా కానీ కొంచెం మనం ఇలా అనేసుకుంటే వదిలేస్తుంది. కలర్ మారింది కదండి, పైగా అంటుకుంటుంది కదా. ఇందాక నుంచి కూడా మనం దగ్గర దగ్గర ఇరవై నిమిషాల పైన అయ్యింది. అప్పటి నుంచి కూడా సిమ్లోనే పెట్టి జాగ్రత్తగా వేపాను అన్నమాట. ఇప్పుడు మనం ఇంట్లోనే ఆడపెట్టుకున్న గరం మసాలా పొడి, తగినంత కారం. నేను కారాలు తక్కువ వేస్తానండి, ఎందుకంటే కొంచెం ఒక వయసు వచ్చిన తర్వాత బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి కదా, దానికోసం ఆల్రెడీ ఈ మధ్యలో నాకు బీపీ కూడా వచ్చేసింది. టోటల్గా ఉప్పులు కారాలు మసాలా తగ్గించామన్నారు. అందుకనేసి వారంలో ఒక్కరోజు ఇలా వండుకొని ఆ కూర తినేటప్పుడు కూడా కొంచెం తడి పొడిగా తింటూ మేనేజ్ చేసుకుంటున్నాను అనమాట, బీపీని కంట్రోల్ చేసుకోవడం కోసం. అలాగే చాలామందికి చేపలు ఇష్టం, చికెన్ ఇష్టం, కొంతమందికి మటన్ ఇష్టం, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. కానీ అవి మనం మానుకోలేము, మానుకో అక్కర్లేదు. ఇలా ఉప్పులు కారాలు తగ్గించుకొని వండుకొని తినండి. వారానికో పది రోజులకు ఒక్కసారి తినండి. దీన్ని మళ్ళీ ఒక్క నిమిషం ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచితే చక్కగా ఏగుతుంది అన్నమాట. చూసారు కదా, చక్కగా కారం గరం మసాలా పొడి ఇవన్నీ కలిసిపోయి బాగా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. మిక్సీ పట్టాం కదా ఉల్లిపాయ, ఆ గిన్నెలో కొంచెం వాటర్ పట్టేస్తాను. కొద్దిగా వాటర్ పోస్తాను, ఇంకో కొంచెం వాటర్ పడుతుంది, కొద్దిగా వేసుకుందాం. ముక్కలు ములగాలి కదా, చేపలు తొందరగా ఉడికిపోతాయి కదండి, ఆవిరి తగిలితే చాలు ఉడికిపోతాయి. ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఎగురు అనేది. ఒక పెద్ద గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసాం అన్నమాట మనం కూరకే. ఒక గ్లాసుతో గ్లాసు నీళ్ళు పోసాం పెద్ద గ్లాస్ తోటి, అంతే. ఇప్పుడు మనం ఎప్పుడైనా కానీ చెప్పాను కదా మీకు, ఇలా ఐలో ఉంచుకొని ఒక్క ఉడుకు అలా గుతగుతలు ఆడనిచ్చి అప్పుడు చేప ముక్కలు వేసుకుంటారు.
ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందారు. వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఆవిరికి ఉడికిపోతాయి చక్కగా. ఈ చేప తొందరగా దొరకదండి, మేము ఉండే ప్లేస్కి ఈ చేపనే తొందరగా దొరకవు. ఇలాగ చక్కగా ముక్కలన్నీ వేసేసుకొని మనం ఇందులో మామిడికాయ కానీ, అలాగే చింత చిగురు కానీ, అలాగే పచ్చి చింతకాయలు వస్తున్నాయి కదా ఇప్పుడు, పచ్చి చింతకాయలు కానీ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. వీటికి పులుసు చిన్న పులుసు ఉంటుందండి, చాలా చిన్న పులుసు ఉంటుంది. అది పాపం చేపలో మాకు తెలుసున్న ఆయన ఆయన ఏం చేస్తారంటే ఇంకా బా ఎంత పులుసునా కానీ అటు ఇటు చేసేసి ఇచ్చేస్తారు, నీట్గా చేసేసి ఇస్తారన్నమాట మాకు చక్కగా. ఇప్పుడు మనం ఏమి కదపకోకుండా ఒక్క నిమిషం ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం ఒక పది నిమిషాలు ఉంచుకుందాం. సిమ్లోనే ఉంచుదాం, ఇంకా అస్సలు మంట ఐలో పెట్టొద్దు, సిమ్లోనే ఉంచుదాం, సరేనా? సిమ్లో ఉంచిన తర్వాత ముక్క చక్కగా గట్టి పడుతుంది, ఉడుకుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ముక్కలు తిరిగేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇగురు చూసారు కదా నేను ఎలా ఎగరబెట్టానో, పచ్చివాసన అంతా పోయే వరకు ఏగింది. ఉప్పు కారం కూడా ఇప్పుడు ముక్కలకి చక్కగా ఈ ఆవిరి మీద బాగా పడతాయన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు ముక్కల్ని అటు ఇటు తిప్పాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఆవిరి మీదే ఈ కూర అనేది చేపలను ఉడక ఉడకనివ్వాలి. మసాలా బాగా ఏగింది, అలాగే ఇగురు కూడా కొంచెం అటు ఇటు ఉడకనిచ్చాము. ముక్కల్ని ఆవిరి మీద ఉడికితేనే చాలా బాగుంటాయి, ఇడిపోకుండా ఉంటాయి. చూసారు కదా. అయితే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అవ్వలేదు, ఇలా రెండు చేతులతోనే పట్టుకుని చేపల పులుసు ఎలా తిప్పుతామో అలా తిప్పితే ముక్కలు కదలకుండా ఉంటాయి అనమాట. అలా రెండు మూడు సార్లు తిప్పేసి నేను మళ్ళీ మూత పెట్టేస్తున్నాను మీకు చూపించడం కోసం. మళ్ళీ ఇంచుమించు పదిహేను నిమిషాల నుంచి ఉడుకుతుంది అది, ఇంకొక పది నిమిషాలు ఉడకాల. ఉడికితేనే బాగుంటుంది, లేదంటే చేప నీసు వాసన వస్తుంది. చేప ఉడికితేనే ఆ నీసు వాసన అనేది రాదు, ఉడకకపోతే ఎప్పుడైనా కానీ నీసు వాసన వస్తుంది. అందుకనేసి మనం ఇంకా పది నిమిషాల పైన చక్కగా అలా సిమ్ములోనే ఉంచుతారు, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇదిగోండి, నేను స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేసేసి మీకు మూత తీసి చూపిస్తాను అనమాట. చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. పైగా ఈ చేప కొవ్వుతోటి ఉంది, మంచి సువాసన ఉడుకుతుంటుంటే కొవ్వు ఈ కూరలో కరిగి మంచి స్మెల్ అన్నమాట. అలాగే అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడైతే కొవ్వు పట్టిన చేప ఉంటుంది కదండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది. సొన్నతోటి ఉంటుంది చూసారా బొచ్చు, ఆ చేప అస్సలు బాగోదు, గడ్డిలాగా ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు నాటుకోడైనా సరే చూడండి, గుడ్డు పెట్టేసిన తర్వాత పెట్టను కోస్తారు, అది రుచి ఉండదు. కోడి గుడ్డు పెట్టకముందు కూర వండితే కోడిని కోసుకొని అది చాలా టేస్ట్గా ఉంటుంది. చేప కూడా అంతే.
ఎంత బాగుందో చూసారా, ఎంత కలర్ఫుల్గానో. అయితే నేను ఇవి తొక్కల్లా కనిపిస్తున్నాయి కదా ఏంటి అనుకుంటారు. అల్లాన్ని పొట్టుతో తింటే చాలా మంచిదటండి. అందుకని అల్లం పొట్టు కూడా మన ఒంటికి చాలా మంచిదట. నేను యూట్యూబ్లో రెండు మూడు సార్లు చూశాను. అందుకనేసి ఈ మధ్య ఏం చేస్తున్నానంటే అల్లాన్ని నీట్గా కడిగేసి పొట్టుతోనే మిక్సీ పట్టేస్తున్నాను. అందువల్ల ఈ తొక్కలు అనేది అక్కడక్కడ మీకు అలా తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి. ఓకేనండి, ఇదండి కూర ఫైనల్గా. ఒక్క ముక్క కూడా విడలేదు. నేను ఎలా అయితే వండానో ఇదిగండి చూసారా, ఒక్క ముక్క కూడా విడలేదు. నేను ఎలా వేసిన ముక్కలు అలాగే ఉన్నాయి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఐదు ఆరు సార్లు కలుపుకుంటూ ముక్కలను తిరిగేసుకుంటూ ఆవిరి మీద మాత్రమే ఉడకబెట్టాను ఈ కూరని. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర. నచ్చితే కనుక ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, చూడండి. సరేనా? Thank you అండి.